బతుకుతావా నువ్వు అసలు?
ఏంది నువ్వేం చేస్తావు? ఏం చేయవు, నీకు అంత సీన్ కూడా లేదు ఆడ. నాకు బాధ అవుతుంది.
దేనికి బాధ?
మరి నువ్వు ఏస్ట్ ముండా అది
ఇప్పుడే వెళ్ళు మరి, పో. దెంగే ఇక్కడ నుంచి దెంగే. ఇద్దరు సరసాలు ఆడుకుంటా అంటే నేను చూసుకుంటూ ఉండాలా?
అవును ఉండు ఉండు మళ్ళా ఉండు. ఇప్పుడు ఇప్పుడు తెలిసింది కదా, ఎప్పటికైనా తెలియాల్సిందే కదా.
దెంగే మరి పో, ఇప్పుడే పో, పో ఇప్పుడే పో.
ఎక్కడికి ఏం మాట్లాడుతున్నావు? నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఎక్కడ పోతావు?
కాల్ చేయి మా అమ్మ కాల్ చేయి, మాట్లాడతా.
ఏంది కాల్ చేయాలి? ఏం మాట్లాడతావు?
చప్పుడాగిపోతోంది కంటి.
నేను
అదే వత్త ఫోన్ చేస్తే ఇప్పుడేమో పెళ్లి చేసుకుంటా అని ఓ తెగ ఊగులాడుకుంటుంటాను. ఛీ, నువ్వు మంచిగా ఉన్నావా?
మంచిగా లేకుండా ఏం చేస్తున్నా నీకు?
ఏ పోరా పో ఇక్కడ నుంచి పో.
ఇగో చెప్పేది అర్థమవుతుందా నీకు?
నీకు అర్థమవుతుందా ఫస్ట్?
ఏరే ఇంట్లో ఇద్దరు, ఇప్పుడు నువ్వు ఎలాగో ఒక్కదానివే ఉంటున్నావు, ఇంట్లో టీవీ కూడా లేదు, నీకు టైంపాస్కి మంచి ఇప్పుడు తోడొస్తా అన్నప్పుడు తోడు తెచ్చుకోవాలి నందు.
అయితే సిగ్గున్నా నీకు కొంచెమన్నా? తోడు కావాలా? నాకెందుకు తోడు?
ఇప్పుడు నేను నేను పని చేయాలి ఇప్పుడు ఇంట్లో పని. నువ్వు ఎలాగో పని మనిషి పని మనిషి ఎందుకు చెప్పు?
అయితే పది మందిని చేసుకోపో బయటికి పోయి.
లవ్ చేసిన అమ్మాయి ఇంటికి వస్తున్నప్పుడు ఎంత మంచిగా చూసుకుంటుంది నన్ను నిన్ను.
సిగ్గుండాలా నీకు కొంచెమన్నా చెప్పనీకి?
సిగ్గు.
ఛీ,
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
మన ఇంటికి వస్తే నేను తనని పెళ్లి చేసుకుంటే ఇవో గ్రాండ్గా ఏం లేదు, జస్ట్ మామూలుగా ఏదో టెంపుల్లో వెళ్ళి చేసుకొని వచ్చేస్తా. నేను మంచిగా చూసుకుంటా తనని, తనని కాదు నిన్ను కూడా చూసుకుంటా. ఇద్దరు ముగ్గురం కలిసి ఉంటే కలదు సుఖం, అదేదో సాంగ్ ఉంటుంది, కమ్మని సంసారం అనుకుంటా ఉందాం.
ఏం చూసుకుంటావు నువ్వు? ఏం చూసుకుంటావు?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అరే నేనుండగా నువ్వు వేరే ఆడదాన్ని ఎట్లా ముట్టుకుంటావు అసలు చెప్పు?
ఏంది నువ్వు ఉండగా నువ్వేమున్నావు? ఉన్నా కూడా వేస్ట్ ఆడ. అయిందేదో అయిపోయింది. ఆ పిల్ల ఫోన్ చేసి నీకు చెప్తున్నా, నేను బయటికి వెళ్ళినప్పుడు నాకు ఒకటే వంద కాల్స్ వస్తున్నాయి ఆ పిల్ల నుంచి, మెసేజ్లు కాల్స్. నీకు ఏడా నీకు ఎక్కడ దొరుకుతాననే భయంతో టెన్షన్ టెన్షన్ తోటి రాత్రిపూట నిద్ర వస్తలేదు నాకు.
దేనికి వంద కాల్స్?
అర్థమవుతుందా? అయిందేదో అయిపోయింది.
నువ్వు అది పోయాడైనా సావండి.
ఏడా సావాలి? ఈడనే చేస్తాం మేము, ఈడనే చేస్తాం మేము, ఈ ఇంట్లోనే ఉంటాం మేము ముగ్గురం.
ఇప్పుడు నీకు మళ్ళా పెళ్ళి అవసరమా?
మేమంటే నువ్వు నేను ముగ్గురం కలిసి ఈడనే బతుకుదాం.
మీరిద్దరు ఉండండి, నేను పోతా మా ఇంటికి.
సావైనా బతుకైనా ఇద్దరితోనే.
మీరిద్దరు ఉండండి ఇక్కడ, నేను పోతా మా ఇంటికి.
మీ ఇంటికి పోయి ఏం చేస్తావు?
మరి నేనేం చేయాలి ఇక్కడ?
సరే నువ్వు వెళ్ళు, కానీ పాప నీడ పెట్టేసిపో.
మీరిద్దరు సరసాలు ఆడుకుంటా అంటే నేను చూసుకుంటూ ఉండాలా?
అవును ఉండు ఉండు మళ్ళా ఉండు.
ఉండు మళ్ళా ఉండు అంటావు, వేస్ట్ ఫెలో.
అవును, నేను ఇట్లానే ఉంటా, నీకు తెలియదా మరి? ఇప్పుడు ఇప్పుడు తెలిసింది కదా, ఎప్పటికైనా తెలియాల్సిందే కదా. పెళ్ళి కాకముందు నా Ex Girl friend ఇప్పుడు నేను వస్తాని అంత నా గురించి పెళ్ళి చేసుకోకుండా ఉందంటే ఎంత ప్రేమ ఉండొచ్చు నా మీద.
దెంగే మరి పో, ఇప్పుడే పో, పో ఇప్పుడే పో.
ఎక్కడికి ఏం మాట్లాడుతున్నావు? నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి?
నీ ఎక్స్ కదా వెళ్ళు.
అవును, నేను ఇష్టపడ్డా కదా. ఇట్రా ఇగో, సీరియస్ అవ్వకు, సీరియస్ అవ్వకు. అయింది ఏదో అయిపోయింది, ఇద్దరు కలిసి ఉండండి, హ్యాపీగా ఉండండి. నన్ను కూడా హ్యాపీగా చూసుకొని ఆదివారం ఏమో మటన్ తీసుకొస్తా, చెప్పేది విను. నీకు ఏ రోజు కావాలంటే అరే కట్నం డిమాండ్ చేద్దామే, కట్నం గట్టిగా అడుగుదాం, ఒక ముప్పై లక్షలు.
ఇప్పుడు నీకేం తక్కువైంది? ఆహా, ఇప్పుడు నీకేం తక్కువైంది చెప్పు. ఏం కట్నం కోసమా? కట్నం కోసమా?
కట్నం కోసం కాదు, పిల్ల కూడా బాగానే ఉంటుంది, కట్నం కూడా బాగానే వస్తుంది మనకి. ఎలాగో మనం ఇప్పుడు
అంటే కట్నం కోసం నీకు ఆ అమ్మాయి కావాలా ఇప్పుడు?
ఇగో మంచి ఒక ప్లాట్ తీసుకోవచ్చు, నా మాట విను, ముగ్గురం హ్యాపీగా బతకొచ్చు.
అదే మీరిద్దరు కలిసి ఉండండి, నేను పోతా, మా ఇంటికి పోతా.
ఎక్కడ పోతావు? ఎక్కడ పోతావు? పాప నిన్నే పెట్టేసి పో, వెళ్ళిపో, ఏడన్నా వెళ్ళిపో.
పాపను కూడా తీసుకెళ్తా.
అరే మంచిగా చెప్తున్నప్పుడు వినవు చేయవు, ఏ చేసుకుంటలేరా? బయట ఎంతమంది చేసుకుంటారు? ముగ్గురు నలుగురు పెళ్ళిళ్ళు చేసుకొని తిరుగుతారు. ఇప్పుడు ఇద్దరు పెళ్ళిళ్ళు చేస్తే ఏమైంది? ఇద్దరిని చేసుకుంటే.
అయితే నువ్వు కూడా అయితే నువ్వు కూడా అట్లనే చేసుకుంటావా?
నేను ముగ్గురిని చేసుకుంటా అంటలేను నందు, ఇద్దరినే, ఆహా ఒక్కరినే. ఇప్పుడు నువ్వు ఒక ఆల్రెడీ పెళ్లి చేసుకున్నా, వచ్చేది రెండో భార్య, ముద్దుల భార్య.
అంటే నీకేం తక్కువ చేసిన? నీకు ఏం తక్కువైంది?
నువ్వేం తక్కువ చేయలే, అంతా బాగానే ఉంది. నువ్వు కష్టపడుతుంటే నా పానం, నా బాధ బాధ అవుతుంది, నా గుండె తరుక్కుపోతుంది తెలుసా. నువ్వు ఒక్కదానివే ఇట్లా అంట్లు తోముతుంటే, నువ్వు ఒక్కదానివే బట్టలు ఉతుకుతుంటే,
జీవితాన్ని ఆటలాగా మార్చుకుంటది.
అరే అది వస్తే అన్ని పనులకు హెల్ప్ అవుతుంది, నీకు అర్థమవుతలేదు నందు.
అదే మీరిద్దరు కలిసి ఉండండి, నేను పోతా, మా ఇంటికి పోతా.
ఎక్కడ పోతావు?
కాల్ చేయి, మా అమ్మకి కాల్ చేయి, మాట్లాడతా.
ఏంది కాల్ చేయాలి? ఏం మాట్లాడతావు?
చప్పుడాగిపోతోంది కంటి.
నువ్వేం చేస్తానవో నీ బాగోతాలన్నీ చెప్తా, కాల్ చేయి.
ఏం భావతాలు చెప్పకు నువ్వు. మా సంసారాల్లో చిచ్చు పెట్ట నీకు వచ్చినావా ఏంది నువ్వు?
అదే అదే వత్త ఫోన్ చేస్తే ఇప్పుడేమో పెళ్లి చేసుకుంటా అని ఓ తెగ ఊగులాడుకుంటుంటాను. ఛీ,
అది ఎవరి ఎందుకు అవుతుంది? నీ చెల్లెలు అవుతుంది.
నా చెల్లెలా? నా చెల్లెలు ఎవరు?
అదే రాధా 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 అని మంచిగా, అయ్యో నందిని రాధా ఎంత మంచిగా పేర్లు కలుస్తున్నాయి. అందులో నేను
షాక్ అయ్యావా?
ముగ్గురు పేర్లు కలిస్తే ఒక
ఎవరు ఆ వేస్ట్ ముండ ఎవరు అసలు?
ఇగో ఇట్లా తిట్టకు, నాకు బాధ అవుతుంది.
దేనికి బాధ?
మరి నువ్వు ఏస్ట్ ముండా అది
ఇప్పుడే వెళ్ళు మరి పో, దెంగే ఇక్కడ నుంచి దెంగే.
మాట సరిగ్గా మాట్లాడినందు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏ దెంగేరా దెంగే, వెళ్ళు దెంగే.
మంచిగా మాట్లాడతావని నిన్ను నేను ఎందుకు పెళ్లి చేసుకున్నా? మంచిగా ఉంటావని చేసుకున్నా. ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు.
నువ్వు మంచిగున్నావా ఫస్ట్?
నేను మంచిగానే ఉన్నా.
నువ్వు మంచిగున్నావా? నువ్వు మంచిగున్నావా?
మంచిగా లేకుండా ఏం చేస్తున్నా నీకు?
ఏ పోరా పో ఇక్కడి నుంచి పో.
మాటలు సరిగా మాట్లాడు నందు అని చెప్పిన. ఏం దిగి మాటలు మాట్లాడుతున్నావు? ఎప్పుడు లేని మాటలు ఎక్కడ నేర్చుకున్నావు? చదువుకున్నావు కదా, తెలివి లేదా ఎట్లా మాట్లాడాలో?
నువ్వు కూడా చదువుకున్నావు కదా, మరి నీకు తెలియలేదా?
అరే ఇప్పుడు పోయి పోని పాపం అని ఇంటికి వస్తుంటే రానియకుండా నేను వెళ్ళిపో, మా అమ్మకు ఫోన్ చేస్తా, ఎవరి ఎవరికైనా ఫోన్ చేసుకో నువ్వు, తగ్గేదే లేదు చెప్తున్నా కదా.
రాని దానికి రాని, రాని రాని దానికి రాని.
ఎట్లానో ఇట్లా తగ్గేదే లేదు. చూడు నందు, కంట్రోల్, నీ కోపం తగ్గించుకో. ఇగో అది వస్తాయి, ఇప్పుడు నువ్వు ఇటున్నావు, అది ఇటు వస్తుంది.
ఏం కంట్రోల్?
ఇద్దరి మధ్యలో ప్రేమ, నీ నీకు నీకు ఇచ్చే ప్రేమ నీకు ఇస్తూనే ఉంటా, అర్థమవుతుందా?
అదే మీరిద్దరు ఉండండి, నాకొద్దు అలాంటి ప్రేమ, నాకొద్దు.
ఆడపిల్ల నువ్వర్థం కావా?
ఇప్పుడు ఆ పిల్ల ఏమైనా లొల్లి చేసింది అనుకో, వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పింది అనుకో, ఎంత పెద్ద ఇష్యూ అవుతుంది.
దేనికి లొల్లి చేస్తుంది? దేనికి లొల్లి చేస్తుంది?
అరే ఇప్పుడు మేమిద్దరం లవ్ చేసుకున్నాం, నీకు ఆ విషయం తెలుసా? ఫస్ట్
ఇప్పుడు నీకు పెళ్ళయింది, ఆ విషయం మర్చిపోయినావా?
పెళ్ళి అయితే ఏంది, ఇంకో పెళ్ళి చేసుకోవద్దా ఏంది?
లవ్ చేస్తే ఆమె లవ్ చేస్తే ఇప్పుడు చేసుకోవాలా నువ్వు?
ఇంకో పెళ్ళి చేసుకుంటే అరే ఆ పిల్ల ఎంత అడిగితే అంత కట్నం ఇస్తా అంటుందిరా. కట్నాన్ని వదులుకుంటారా ఎవరన్నా?
గాడిదా నువ్వేమన్నా?
బంగారం ఇస్తా అంటుంది, నెక్లెస్, వడ్డానము, నీ నీ నడుము కూడా కొంచెం పెద్దగానే ఉంటుంది కాబట్టి నీ వడ్డానం కూడా పెద్దదే వస్తుంది. ఇంకేం కావాలి తల్లి?
వేస్ట్గా నువ్వు నిజంగా ఏం మాట్లాడుతున్నావు అసలు? ఛీ.
ఫస్ట్ నువ్వు ఉన్నావు, నువ్వు మంచిగా అర్థం చేసుకుంటే ఇగో ఏ పిల్లలైనా అరే మా ఆయన మంచిగా వేరే అమ్మాయిని పెళ్ళి.
అంటే నీకు డబ్బు కావాలా? డబ్బు కావాలా నీకు?
ఓ మాట వింటావా?
కట్నం కోసం ఆమెకు పెళ్లి చేసుకుంటావు ఇప్పుడు నువ్వు?
నువ్వు గట్టి గట్టిగా అరిచి మాట్లాడకు, అర్థమవుతుందా?
నువ్వు గట్టిగా మాట్లాడతలేవా?
బయట ఎవడన్నా వింటే ఇజ్జత్ పోతుంది.
అదే మరి ఇజ్జత్ పోతుంది, ఇజ్జత్ పోయే పనులు చేస్తాను నువ్వు.
ఇగో ఏ ఏ పిల్లలైనా సపోర్ట్ చేస్తారు. అరే మా ఆయన ఇంకో అంటే నా చెల్లెల్ని తీసుకొస్తుండు, మంచి ఏమంటారు కట్నాలు వస్తాయి, బంగారాలు వస్తాయి అని.
అది ఎవరిది అసలు? ఎవరిది అసలు చెల్లె అంటున్నావు?
ఎవరు నా పిల్ల
నీ పిల్లనా? మరి దెంగి పో, బయటికి పో, బయటికి పో, పో బయటికి పో,
మాటలు మంచిగా మాట్లాడని చెప్పిన నందు పోను నేను, పోతే దాంతోనే పోతా చెప్తున్నా.
పో మరి పో,
లేచిపోతాం మేము, పాపను కూడా తీసుకుపోతా.
లేచి పో వెళ్ళు. పాప ఎందుకు నీకు?
నా నా పాప.
పాప ఎందుకు? నా పాప, నీ పాప కాదు. వెళ్ళు.
ఏ అది నా పాప.
నా పాప, నీ పాప కాదు. వెళ్ళు ఇక్కడి నుంచి.
నువ్వు నువ్వు కన్నావా? నేను కన్నా.
నేను కన్నా, నువ్వు కన్నావా?
తొమ్మిది నెలలు నేను నేను కష్టపడ్డా, అర్థమవుతుందా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వు కష్టపడ్డావా?
నేనే కష్టపడ్డా మరి నాటకాలు చేసుకుంటా.
ఎట్లా?
ఏంది ఇప్పుడు నీ పంచాయతీ ఏం చెప్పు?
పం ఈ పంచాయతీలో ఏం అవసరం లేదు. మా అమ్మకి కాల్ చేయి ఫస్ట్.
ఏం కాల్ చేయాలి? కాల్ చేసి ఏమని మాట్లాడాలి?
కాల్ చేయి, నేను మాట్లాడతా, కాల్ చేయి.
మీ అమ్మతో నేను మాట్లాడు, నేను అలిగినా.
అలిగినావా అంటే?
అవును అవును
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యో.
అలిగినా చెప్పినా కదా, వదిలేసేయి.
ఈ అలిగినా గిలిగినా వెళ్ళు నువ్వు ఇక్కడ నుంచి ఫస్ట్.
ఎక్కడికి వెళ్ళాలి?
బయటికి వెళ్ళు, దాని దగ్గరికి వెళ్ళు, దాని దగ్గరికి వెళ్ళు.
నువ్వు ఒప్పుకునేదాకా నేను ఏ దాని దగ్గర వెళ్ళి ఏం కులకాలా? ఎట్లా కనిపిస్తున్నా? అదేదో ఈయనే తీసుకొచ్చి పెళ్లి చేసుకొని మాట్లాడితే ఒక పద్ధతి ఉంటుంది. దాని దగ్గర అట్లా ఎట్లా పోతాం? వస్తే ఒకేసారి ముగ్గురం, పోతే ఇద్దరం.
నీకు అసలు ఏమన్నా అర్థమవుతుందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
ఏం అర్థం కావాలి నందు? ఇంకెన్ని అర్థాలు చేసుకోవాలి? నీకు మంచి ఇంట్లో హెల్ప్ అవుతుందని చెప్పినా, బాత్రూమ్లు కడుగుతుంది, ఇంకేంటి? ఏవో నాకు ఓపిక లేదు, చెప్పిందంతా చెప్పేసిన. తను ఫోన్ చేసింది. ఇప్పుడు ఏమైనా చేసుకుంటే ఎవరి బాధ్యత చెప్పు?
చేసుకొని
చచ్చిపోతే?
చచ్చిపోని అది నువ్వు ఇద్దరు కలిసిపోయి బావిలో పడి సావండి.
ఇక్కడ హైదరాబాద్ ఇది, బావిలు ఏమి ఉండవు ఈడ.
<laughs> No, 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 no.
అయితే పల్లెటూరికి పోయి ఇద్దరు బా పెద్ద బావి ఉంటుంది, పెద్ద పొలం కాడ పెద్ద బావి ఉంది తెలుసు కదా.
ఏడా మేము బావిలల్లా పోము. ఆ పిల్ల ఇట్లా పొలం పనిచేసే పిల్ల కాదు, అది క్యూట్గా ఉంటుంది, స్మార్ట్గా ఉంటుంది. ఏమైనా ఉంటే అది షాపింగ్ మాల్స్కు, ఇంకేమైనా ఉంటే అక్కడ ఇక్కడ తిప్పాలి. కానీ వండర్లా అక్కడ ఇక్కడ మంచి ఎంజాయ్, మంచి మంచి.
మరి నేను ఎట్లా కనబడుతున్నా? నేను ఎట్లా కనబడుతున్నా? పొలం పనులు చేసేటట్టు కనబడుతున్నా?
నువ్వు కూడా మంచిగానే ఉన్నావు, ముగ్గురం కలిసే పోదాం, ఎక్కడ పోయినా ముగ్గురు.
ముగ్గురం నాకు అవసరం లేదు,
ఇదే ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడు, అర్థమవుతుందా?
అవసరమే లేదు. నువ్వా
నేనే. ఆ పిల్ల ఫోన్ చేసి వచ్చేయమని చెప్తా ఇంటికి, ఏదైతే అది పని.
బతుకుతావా నువ్వు అసలు?
ఏంది నువ్వేం చేస్తావు? ఏం చేయవు, నీకు అంత సీన్ కూడా లేదు ఆడ. చెప్తున్నా కదా, నువ్వేం చేయలేవు.
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
నువ్వు నువ్వు ఈ నుంచి వెళ్ళిపోయినా నేను ఎట్లయినా నేను ఫోన్ చేసి రమ్మని చెప్తా.
ఇన్ని రోజులు బాగానే ఉండే కదా, ఈ రోజేమో సడన్గానే.
నేను మారిపోయినా, అన్నీ మారిపోయినాయి,
నేను నమ్మిన ఆశను అల్లిన నీడను కలగా.
నా రూపురేఖలన్నీ మారిపోయినాయి.
అదే దేనికోసం?
నా మనసు అంతా తన తన వైపు వెళ్ళిపోయింది. తను మాట్లాడుతుంటే నా బాడీలో ఏదో తెలియని ఫీలింగ్స్ వస్తున్నాయి. అంతా అయిపోయింది ఇక.
అయితే వెళ్ళు మరి, పో బయటికి పో.
బయటికి ఎందుకు పోతా? ఇది నా రూమ్, నేను ఈ నేను కావాలంటే నువ్వే వెళ్ళిపో.
వెళ్ళిపోవాలా?
వెళ్ళిపో.
సరే వెళ్ళిపోతా, మా ఇంటికి పోతా.
ఎక్కడికి వెళ్ళిపోతావు?
అర్థం చేసుకోవా ఇక? నా నా బాధ అర్థం చేసుకోవా?
ఏం అర్థం చేసుకోవాలి నేను? ఏం అర్థం చేసుకోవాలి?
నీకు ప్రతి ఒక్క విషయంలో హెల్ప్ చేయడానికి కూడా తను రెడీగా ఉంది తెలుసా. మా అక్కని ఎలా అంటే మంచిగా ఏ చిన్న విషయమైనా నేను దగ్గరుండి చూసుకుంటా, పాపను కూడా మంచిగా పెంచుకుంటా అని అంటుంది.
నోటికొచ్చినట్టు పేలుతున్నావు, మందు కొట్టొచ్చావా?
రాస్కెల్, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడతారు? ఉన్న విషయం మాట్లాడుతున్నా.
ఇంతగానంగా దిగజారిపోయిన వచ్చి
అయినా నువ్వేం చేయలేవు. ఇన్ని మాట్లాడుతున్నా కూడా ఏం ఒక్క మాట.
ఏం చేయలేనా? పోయి కేసు పెడతా నీ మీద, నీ మీద దాని మీద కేసు పెడతా.
ఇక నువ్వు పెడతావు. అది కూడా పెట్టిందంటే అప్పుడు ఏం చేయాలి?
అది ఎందుకు పెడుతుంది? అది ఎందుకు పెడుతుంది?
నేను నేను పెళ్ళి చేసుకుంటా అని చెప్పి ఇప్పుడు ఇంకో అమ్మాయిని చేసుకుంటా నాకు కావాలి సార్ అని చెప్పి ఆ పిల్ల చేస్తే, అవును
నీకు పెళ్ళయింది ఇప్పుడు, పెళ్ళయింది, నువ్వేం బ్యాచిలర్ కాదు ఇప్పుడు, పెళ్ళయింది నీకు.
ఇప్పుడు నేను కూడా కావాలని తను వెంబడి పోతా, నేను పోతా కాబట్టి నాకు కావాలి, లేదంటే నేను ఉండలేను.
అది ఎందుకు పెడుతుంది కేసు?
అన్నీ మనసులో పెట్టుకొని ఉన్నా, తన మీద ఇష్టం పెట్టుకొని ఉన్నా, అర్థం చేసుకో.
అలాంటప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు మరి? ఆమెనే చేసుకోవాల్సింది.
నిన్ను చేసుకున్నా కాబట్టి దాన్ని కూడా చేసుకుంటా అంటున్నా.
ఏం అవసరం లేదు, వెళ్ళు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు, ఆమె దగ్గరికి వెళ్ళు.
పో మరి, ఆ పిల్ల కట్నం తీసుకొస్తా అంటుంది, నువ్వు డబల్ కట్నం తీసుకురా పోదాన్ని, అరవై లక్షలు తీసుకుని రా, తీసుకోరా.
డబల్ కట్నం తీసుకురావాలా
అది ముప్పై అన్నది, ముప్పై లక్షలు ఇస్తా అన్నది, నువ్వు అరవై తీసుకోరా మరి.
అంటే నువ్వు ఆమె ఆమె కట్నాన్ని ఇష్టపడతానావా?
ఇద్దరు కట్నం కావాలి, పిల్ల కావాలి, పిల్ల కావాలి, కట్నం రెండు కావాలి.
అయితే దెంగే మరి ఇక్కడ. నన్ను నన్ను ఎందుకు కొడుతున్నావు? నువ్వేమన్నా చేసుకో, ఏడైనా సావు, అదన్నా అది ఇద్దరు కలిసి ఏడైనా సావండి.
ఎక్కడ చావలేను నేను. అప్పుడప్పుడు డ్రింక్ చేసినప్పుడు స్టప్పు మీరు తీసు, అరే అది మ అది రొట్టెలు చేస్తే నువ్వు మటన్ చేయి.
జరుగు, డ్రింక్ లేదు ఏం లేదు, జరుగు.
అది ఇద్దరు ఇక మేము తా నేను తాక్కుంటా ఉంటే మీరు నాకు సేవలు చేయాలి.
నీకు సేవలు చేయాలా? అది వచ్చి సేవలు చేస్తాయిలే నీకు, నేను పోతా, జరుగు.
ఏం సేవలు చేస్తుంది అది? దాన్ని ఫోన్ చేసి ఇప్పుడు రమ్మని చెప్తా, ఓకే అని చెప్పు, జరుగుతా.
ఎవరిదన్నా పిలుచుకోను, ఎవరినన్నా పిలుచుకో, జరుగు.
నీకేం అనిపిస్తలేదా? ఏ ఫీలింగ్స్ వస్తలేవా? నేను దాన్ని పెళ్లి చేసుకుంటా అంటే కూడా ఏమంటలేవు, నువ్వేం మనిషి నాకు అర్థమవుతలే.
మరి నీకు కావాలి కదా, గుర్తుకొస్తుంది కదా నీకు ఆమె.
గుర్తుకొస్తే పెళ్లి చేసుకుంటా మరి.
చేసుకోపో,
సరే వెళ్ళు, నువ్వు చేసుకుంటా నేను.
చేసుకో,
నువ్వు ఇంటికి వెళ్ళిపో, వద్దు నువ్వు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో.
చేసుకొని చావు ఏడైనా.